బాబు మరిడి మాంబ వాయలపాడు బండి ఫస్ట్ రౌండ్ వెళ్తుంది. చాలా చక్కగా వెళ్ళింది. అక్కడ ఈడు ముందు పరిగెట్టేవాడు మంచోడే, అంతవరకు వెళ్తాడు బాగానే. ఆ సూపర్గా పరిగెడతాను. కన్సల్ట్ బహుమతి ఇస్తాను, కన్సల్ట్ బహుమతి. బాబు ఫస్ట్ రౌండ్ చాలా చక్కగా పరిగెడతానే, చాలా చక్కగా తోలుతాడు రౌతు. సారథ్యం అలా ఉండాలి మరి. చాలా చక్కగా ఆ టర్నింగ్ తిరిగాయి. అక్కడ కుర్రాలు ఉన్నారు, మన కుర్రాలు ఉన్నారు ఆ టర్నింగ్ లో కూడా. అయినా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకోవడం సిద్ధంగా ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుంటూ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఈ టర్నింగ్ లో ఎవరు కూడా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుని సెకండ్ రౌండ్కి వెళ్తాను. ఆఖరి రౌండ్, ఆఖరి రౌండ్. ఆ టర్నింగ్ తిప్పేవాడు బాగా బాగానే తిప్పుతాడు బాబు. సెకండ్ రౌండ్, ఆఖరి రౌండ్ వెళ్తున్నా బాబు. తర్వాత బండి వెళ్తుంది సిద్ధి వినాయక వల్లంపూడి మరి నాయుడే. బండి రెడీగా ఉండాలి, బండి రెడీగా ఉండాలి. సిద్ధి వినాయక వల్లంపూడి బండి రెడీగా ఉండాలి. తర్వాత బండి దానికి కూడా ఈడే కదా. రే నువ్వేనా దానికినే? అన్నిటికీ నువ్వే. అదే బండి కదా. ఆఖరి రౌండ్ వచ్చేస్తున్నాయి, వచ్చేస్తుంది బాబు, బండి వచ్చేస్తుంది. ఆఖరి రౌండ్ కంప్లీట్ చేసుకోవడం సిద్ధంగా ఉంది. Timers ready.